సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్ లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani properties YouTube channel. Please like, share, subscribe. Topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న హౌస్ విజయవాడలో ఉన్న కబేలా సెంటర్ దగ్గర మెయిన్ రోడ్ ఫేసింగ్ అయితే ఉన్న హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ కలిగిన ఈ హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది ఓవరాల్గా నూట ఎనభై గజాలు అయితే ఉందండి. ఇక్కడ నాలుగు పోర్షన్లు అయితే ఉన్నాయి. నాలుగు పోర్షన్లు కూడా రెంట్లు అయితే ఇరవై వేలు రెంట్లు వస్తున్నాయండి. ఒక్కో పోర్షన్ ఐదు వేలు చొప్పున నాలుగు పోర్షన్లకి ఇరవై వేలు రెంట్లు అయితే వస్తున్నాయండి. రేటు విషయానికి వస్తే తొంభై లక్షలు చెప్తున్నారండి. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నా నెంబర్కి అయితే కాల్ చేయండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.